ఇవన్నీ పైనాపిల్ పండ్లు. సో ఇట్లా పండిన తర్వాత వీటన్నింటినీ కూడా హార్వెస్టింగ్ చేస్తున్నారు. ఇది ఫ్రెష్ పైనాపిల్, తిని చూస్తే తెలుస్తుంది దీని టేస్ట్ ఏ విధంగా ఉంటుందో. చాలా స్వీట్ ఉంది ఇది, ఎందుకంటే చాలా పండింది. ఇలా పండినవి కాకుండా ఇంకా కొంచెం రెండు మూడు రోజులు పక్వానికి వచ్చేవి ఇట్లా ఉంటాయి. సో అన్నీ ఈ విధంగా పండినవి చేయరు, కట్ చేయరు. ఇట్లా ఉన్నవి మాత్రమే కట్ చేసుకొని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు ఏ ప్రాంతాలకు కావాలంటే అక్కడికి. Kerala రాష్ట్రంలోని ఇడుక్కి జిల్లాలో మనం ఉన్నాం. దీన్ని అంతా కూడా మధ్య Kerala ప్రాంతంగా చెప్తూ ఉంటారు. ఇక్కడ వేల ఎకరాల్లో ఈ విధంగా పైనాపిల్ సాగు చేస్తున్నారు. మూడు గ్రేడ్స్ తీస్తారు ఇందులో నుంచి, సైజును బట్టి. ఇదంతా కూడా బి గ్రేడ్ కిందకి వస్తుంది. దీనికంటే కొంచెం పెద్ద సైజులో ఉన్నవి ఏ గ్రేడ్ కిందకి వస్తాయి, దీనికంటే చిన్న సైజులో ఉన్నవి సి గ్రేడ్ కిందకి వస్తాయి. సో గ్రేడింగ్ని బట్టి ధరలు వస్తూ ఉంటాయి. ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయలు సగటు ధర నడుస్తుంది కేజీకి. కొన్ని సందర్భాల్లో పది రూపాయలకు అమ్మిన పరిస్థితులు ఉంటాయి, కొన్ని సందర్భాల్లో అరవై రూపాయలు వచ్చిన సందర్భాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. ఇదైతే ఇక్కడ వీళ్ళు పండిస్తున్నది అయితే మారిషస్ వెరైటీ అని చెప్తున్నారు. ఇక్కడ తప్పితే ఇక్కడ అన్ని ప్రాంతాల్లో ఈ పంట పండదు, ఎందుకంటే ఇక్కడ వాతావరణం అందుకు అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ వర్షపాతం ఎక్కువగా నమోదవుతుంది, ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతూ ఉంటాయి, ఎండ కూడా సరిపడినంత ఉంటుంది. అట్లా అని చెప్పేసి ఎక్కువ ఎండలు వెళ్తే ఈ పంట పండదు అనేది కూడా ఇక్కడ ఈ పంట సాగు చేస్తున్న రైతులు చెప్తున్నారు.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.